గీతా ప్రెస్ వారి మధుర గాథల్లో పదిహేడవ గాథ, చాలా చిన్న కథేను. తాబేలు గురువు. ఒక వృద్ధుడు ఉన్నాడు. గంగా తీరంలో అతని నివాసం అన్నమాట. అక్కడ చాలా చిన్న గుడిసె అతంది. గుడిసెలో ఒక కొయ్యి పలక ఉంది, నీటితో నిండిన ఒక కుండ ఉన్నాయి అంతే. అతడు ఒక తాబేలుని పెంచుతున్నాడు. దగ్గరలో ఉన్న బస్తీలోకి రొట్టెల కోసం యాచనార్థం వెళ్ళే లోప వేళలో కొంచెం శనగలు కూడా యాచించి తెస్తూ ఉంటాడు. ఎందుకంటే నానబెట్టిన శనగల్ని తాబేలుకు పెట్టడానికి. ఆ తాబేలుకు శనగలు ఇష్టంగా ఉంచు, అవి నానబెట్టి వాటికి పెడుతూ ఉంటాడు. అందుకోసం వాటిని కూడా యాచన చేసి తెస్తాడు. ఒక రోజున ఆ వృద్ధునికి దగ్గరగా ఒకడు వచ్చాడు. ఏమిటి మీరు ఎలాంటి అధమ జీవిని పెంచుతున్నారు, ఎందుకు? దీనిని గంగలో పారేయొచ్చు కదా అన్నాడు. అతను అన్నాడు, ఆ ముసలి బాబా చాలా విసుక్కున్నాడు అతనితోటి సమాధానం చెప్పడానికి. ఇతను ముసలివాడు అనమాట, వృద్ధుడని చెప్పుకున్నాం కదా, తాబేలుని పెంచేవాడు. విసుక్కుని ఏమన్నాడంటే, నువ్వు నా గురుబాబాని ఆహ్వాన అవమానిస్తున్నావా? ఈ తాబేలు బాబా ఎవరు అనుకుంటున్నావు? నా గురువు. నువ్వు దాన్ని ఇక్కడి నుంచి పారేయమంటున్నావు, అధమ జీవి అంటున్నావు. నా గురువును అలా అవమానించొచ్చా నువ్వు? అల్పమైన శబ్దాన్ని ఆలకించి ఎవరి స్పర్శనైనా పొంది ఇది తన సర్వాంగాలను తన లోపలకు ఇముడ్చుకుంటుంది. చిన్న శబ్దం జరిగినా సరే మొత్తం అవయవాలన్నింటినీ ముడిచేసుకుంటుంది డెప్పలోకి, మళ్ళీ బయటికి రాదు. మళ్ళీ తనకి ప్రమాదం లేదు అనుకున్నప్పుడు మాత్రమే అవయవాలను బయట, కాళ్ళని తలని బయటికి తెస్తుంది. అలాగే స్పర్శ, ఏ కొంచెం స్పర్శ తగిలినా వెంటనే సర్వాంగాలని తన లోపలికి తీసేసుకుంటుంది. అంటే ఎంత స్థిరంగా ఉంటుందో, అవన్నీ లోపల ముడుచుకుని స్థిరంగా ఉండిపోతుంది అన్నమాట. అలా మనం ఎంత కదిపినా కుదిపినా ఊపేసినా ఒక్క కాలును కూడా బయటికి రానివ్వదు, అలా ఉండిపోతుంది, అంత స్థిరత్వం. అయితే ఏమైందయ్యా అన్నాడు వచ్చినాడు ఆ బాబాతోటి. అంత మాత్రం చేత ఏమవుతుంది అన్నాడు. అప్పుడు ఆ బాబాజీ ఆ వృద్ధుడు ఏమన్నాడంటే, ఎందుకు కాదు ఎందుకు కాదు మానవుడు కూడా దీనిలాగే సావధానుడై ఉండాలి. లోభమోహాల్లో కానీ, జన సముదాయంలో జరిగే కోలాహలాదుల్లో కానీ కనులు మూసుకుని రామ రామ అనాలి. ఆ బయట కోలాహలం ఉన్నా సరే మనం లోభమోహాల్లో ఎప్పుడైనా సరే స్థిరంగా ఉండాలి. అంటే వాటికి లోను కాకూడదు ఆ పరిస్థితులకి. ఇది అలా బయట జరిగిన శబ్దానికి కానీ అలాగే స్పర్శకి కానీ కుంచుకుపోయి అలా ఉండిపోతుంది కదా అవయవాలన్నీ కొంచెం. అలాగే మన ఏకాదశేంద్రియాలని బాహ్య విషయాలకి ఏమాత్రం అంటకుండా అంతర్ముఖమై ముడుచుకుపోవాలి అన్నమాట. బయటికి పోని విస్తరించకుండా లోపలే ఉంచుకోవాలి. అది అనవసరమైన శబ్దాలు వినపడ్డా, అనవసరమైన దృశ్యాలు కనపడ్డా వాటి పట్ల ఆకర్షితులవ్వకుండా అంతర్ముఖమైపోవాలి మనమని చెప్పడం అన్నమాట. అంటే తాబేలు ద్వారా, తాబేలు తన అవయవాలను ముడుచుకోవటం ద్వారా ఈ సందేశాన్ని మనకి చెబుతోంది. కాబట్టి ఇక యథార్థ విషయం ఏమంటే, ఆ ముసలాయన ఎవరినైనా చూస్తే ఏం చేసేవాడు? తన గుడిసెలోకి వెళ్ళిపోయి దగ్గర రాము రాము అంటూ ఉండేవాడు. అంటే వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాడు కాదనమాట. పిలిచినా పలకకుండా ఉండేవాడు. వాడు ఎందుకు మాట్లాడాడో ఎవరికీ తెలీదు. మరి తాతగారు మీరేనండి, ఎన్ని చెప్పండి, ఈ తాబేలు మాత్రం అసహ్యంగానే ఉంది అన్నాడు ఆ వ్యక్తి. ఆయన అట్లా ఆ తాబేలుని చూసి, ఆ తాబేలు యొక్క నడకని చూసి అది గుర్తు తెచ్చుకుని ఎవరితోనూ మాట్లాడకుండా లోపలికి వెళ్ళి రాము రాము అనుకుంటూ ఉండేవాడు కదా. మరి ఎందుకని మాట్లాడో ఎవరికి అర్థమయ్యేది కాదు. అప్పుడు ఈ కుర్రోడు అన్నాడు, బయట నుంచి వచ్చిన వ్యక్తి, ఏందన్నా చెప్పండి, ఇది అధమజీవి కదా, అసహ్యంగానే ఉంది అన్నాడు వ్యక్తి. అప్పుడు ఆయన అన్నాడు, అధమదైతే మాత్రం ఏముంది, దానివల్ల ఎంతో లాభాన్ని పొందుతున్నా కదా, కాబట్టి లాభం పొందుతున్నప్పుడు, అధిక లాభం పొందుతున్నప్పుడు అధమతో అధములతోనైనా స్నేహం చెయ్యాలి అన్నాడు. అంటూ ఆ వృద్ధుడు ఏం చేశాడు, ఆ తాబేలుని చేతిలోకి తీసుకుని చక్కగా నిమిరాడు అన్నమాట. అధముడితో అధిక లాభం ఉన్నప్పుడు అధముడితో కూడా స్నేహం చెయ్యి అని ఈ కథ యొక్క సారాంశం.